చీపురు కింద ఈ వస్తువును దాచి ఉంచితే రాత్రికి రాత్రే కష్టాలన్నీ పోతాయి, లక్ష్మీదేవి స్వయంగా చెప్పింది. చీపురు కింద ఈ వస్తువును దాచి ఉంచితే చాలు, రాత్రికి రాత్రే మీ కష్టాలన్నీ కూడా పోతాయి, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. స్వయంగా లక్ష్మీదేవి చెప్పిన విషయం. మన అందరి ఇళ్లల్లో చీపుర్లు ఉంటాయి. చీపురు విషయంలో ఎప్పుడూ కూడా తప్పులు చెయ్యకూడదు. తెలియక చీపురు విషయంలో మీరు తప్పులు చేస్తే కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. చీపురు లక్ష్మీదేవి స్వరూపం. చీపురు లక్ష్మీదేవితో సంబంధాన్ని కలిగి ఉంది. ఎవరైతే చీపురుని సరైన విధంగా ఉపయోగిస్తారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. అటువంటి చీపురుతో సంధ్యా సమయంలో ఇంటిని శుభ్రం చెయ్యకూడదు. చీపురును ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. చీపురును ఎప్పుడూ కూడా కాలితో తొక్కకూడదు. వాకిలి ఊడ్చే చీపురును ఎప్పుడూ కూడా బాత్రూంలో పెట్టకూడదు. బయట ఎక్కడైనా సరే పెట్టుకోవాలి. అలాగే ప్రత్యేకించి చీపురు కింద ఈ వస్తువులను పెడితే రాత్రికి రాత్రే మీ కష్టాలన్నీ కూడా పోతాయని వాస్తుశాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి ఈ చీపురు కింద ఏ వస్తువులు పెడితే కష్టాలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ video లో వివరంగా తెలుసుకుందాం. చీపురు మన అందరి ఇళ్లల్లో ఉంటుంది. వాస్తు ప్రకారం సరైన దిశలో పెట్టకపోతే మనపై, మన కుటుంబంపై, మన జీవితాలపై చాలా చెడు ప్రభావం చూపుతుంది అని పండితులు చెబుతున్నారు. తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల లక్ష్మీ కటాక్షాన్ని కోల్పోతారు. దీనివల్ల ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. చీపురుతో చెయ్యకూడని పనులు కొన్ని ఉన్నాయి. పొర్రపాటున మీరు గనక చీపురుతో ఇలా చేశారంటే మాత్రం లక్ష్మీదేవికి విపరీతమైన కోపం వస్తుంది. చీపురు లక్ష్మీదేవికి మాత్రమే ప్రసిద్ధి చెందింది కాదు, శనీశ్వరుడికి మరియు రాహుకి కూడా చీపురు ప్రసిద్ధి చెందినదే. చీపురు శనీశ్వరుని ఆయుధం. ఎంతో ప్రసిద్ధి చెందిన చీపురును ఇంట్లో వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. విరిగిపోయిన చీపురుతో, బాగా పాడైపోయిన చీపురుతో ఇల్లు ఊడిస్తే మీ ఇంట్లో డబ్బు మిగలదు అని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు.
మీరు పేదరికం అనుభవించాల్సి వస్తుంది. చాలామంది తెలియక పాడైపోయిన చీపురును కాలువల్లో అంటే ప్రవహించే నీటిలో పడేస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చెయ్యకూడదు. ఇల్లు శుభ్రం చేసే చీపురును, బయట వాకిలి ఊడ్చే చీపురును ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే చీపురు చాటను ఒకే దగ్గర అస్సలు ఉంచకూడదు. వీటిని ఒకే చోట ఉంచితే మీ ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి చీపురును ఒకవైపు పెడితే చాటను మరొక వైపు పెట్టుకోవాలి. మీరు ఇంట్లో వాడే చీపురైనా సరే, బయట వాడే చీపురైనా సరే, ఏ చీపురు అయినా ఇంట్లో ఒక మూలన పెడతాము. అలా మూలన పెట్టినప్పుడు ఊడ్చే భాగం కిందకు, మనం పట్టుకొని వచ్చే భాగం పైవైపు ఉండాలి అని పండితులు చెబుతున్నారు. ఇటీవల కాలంలో ప్లాస్టిక్ చీపుర్లు కూడా వచ్చాయి. ఇంట్లో ప్లాస్టిక్ చీపుర్లు వాడడం అంత మంచిది కాదని పండితులు చెబుతున్నారు. ప్లాస్టిక్ చీపురుతో ఇల్లు అంతగా శుభ్రం అవ్వదు. కాబట్టి సాధ్యమైనంత వరకు మామూలు చీపురుని వాడడం చాలా మంచిది. మరొక విషయం ఏమిటి అంటే పూజ గదిలో చీపురును అస్సలు వాడకూడదు. పూజ గదిలో చీపురును నిషేధించారు మన పండితులు. అయితే మనలో కొందరు ఇంట్లో వాడే చీపురుని వాడడం లేదు కదా, పూజ గదికి ప్రత్యేకంగా ఒక చీపురును ఉంచుకున్నాము కాబట్టి పూజ గదిలో ఆ చీపురును వాడితే తప్పేమిటి అని అనుకుంటూ ఉంటారు. పూజ గదిలో చీపురు వాడడం వల్ల పొర్రపాటున ఆ చీపురు దేవుని ఫోటోలకు కానీ పూజకు సంబంధించిన వస్తువులకు కానీ తగిలితే అది చాలా పెద్ద దోషం అని పండితులు చెబుతున్నారు. మీరు పూజ గదిలో చీపురిని వాడే బదులు ఒక మంచి క్లాత్ని వాడుకోండి. ప్రతిరోజు ఆ క్లాత్తో పూజ గదిని శుభ్రం చేసి ఆ తరువాత వారానికి ఒకసారి ఆ క్లాత్ను సబ్బుతో శుభ్రం చేసుకొని మరలా వాడుకోవచ్చు. ఒకవేళ మీరు ఇప్పటి వరకు పూజ గదిలో తెలియక చీపురిని వాడారు, ఇప్పుడు తెలుసుకున్నారు కాబట్టి సాధ్యమైనంత వరకు పూజ గదిని క్లాత్తో శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఊడ్చిన చీపురిని మూలన పెట్టుకోవాలి. అలాగే బయట వరండాలో ఊడ్చిన కొబ్బరి చీపురును కొంచెం నీటితో కడిగిన తర్వాత కొంచెం సేపు బయట ఉంచాలి. నీళ్లు కారిపోయిన తర్వాత, చీపురు ఆరిపోయిన తర్వాత ఆ చీపురిని తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. లేదంటే మీకు బయట ప్లేస్ ఉంటే ఒక మూలన పెట్టుకోవచ్చు. చీపురిని వాడిన తర్వాత ఈ జాగ్రత్తలు తీసుకుంటే చాలు, మీ ఇంట్లో ఎవ్వరికీ ఆరోగ్య సమస్యలు అనేవి ఉండవు. చీపురిని ఈశాన్యం మూలన అస్సలు పెట్టకూడదు.
అలాగే తూర్పు వైపు ఉన్న గోడకు ఆనిచ్చి పెట్టకూడదు. అలాగే ఆగ్నేయం వైపు అంటే ఆగ్నేయం గోడకు చీపురుని పెట్టకూడదు అని పండితులు చెబుతున్నారు. దీనికి వాస్తుశాస్త్రం ప్రకారంగా చాలా కారణాలు ఉన్నాయి. అందులో మొదటిది, తూర్పు వైపు చీపురుని పెట్టకూడదు. ఎందుకంటే తూర్పు వైపు దేవతా మందిరాలను నిర్మించుకుంటూ ఉంటాం కాబట్టి దేవుని పూజా మందిరాలు అన్నీ తూర్పు వైపునే ఉంటాయి. కాబట్టి తూర్పు వైపు గోడకు చీపురును ఆనిచ్చి పెట్టకూడదు. అలాగే ఆగ్నేయంలో వంటగది నిర్మించుకుంటూ ఉంటాము. వంటగదిలో చీపురుని ఎవ్వరూ పెట్టరు. ఎందుకంటే చీపురుకు చాలా చెత్త అంటి ఉంటుంది, బ్యాక్టీరియా వంటివి ఉంటాయి. అలాగే వంటగదిలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఆగ్నేయ దిశలో అంటే వంటగదిలో కూడా చీపురును పెట్టుకోకూడదు. అలాగే ఈశాన్యం దిశలో చీపురుని పెడితే ఆర్థిక పరంగా చాలా నష్టం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, అప్పులు భారీగా పెరిగిపోతాయి, జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. కాబట్టి చీపురుని తూర్పు, ఆగ్నేయం, ఈశాన్యం మూలలో తప్ప నైరుతి, వాయువ్యం మూలలో పెట్టుకోవచ్చు. అంటే ఎప్పుడు మనం చీపురుని ఎక్కడ పెట్టుకోవాలి అంటే నైరుతి మూలన లేదంటే వాయువ్యం మూలన పెట్టుకోవచ్చు. నైరుతి అంటే పడమరకు దక్షిణానికి మధ్య ఉండే ప్రదేశం, వాయువ్యం అంటే పడమరకు ఉత్తరానికి మధ్య ఉండే ప్రదేశం. ఈ నైరుతి వాయువ్యంలో చీపురుని ఎవరికి కనపడకుండా పెట్టుకోవాలి. చీపురును ఈ దిక్కులో వాస్తు ప్రకారం పెడితే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మీ ఇంట్లోనే ఉంటుంది. లక్ష్మీదేవి ఉన్న ఇల్లే దేవాలయం అని మన పెద్దలు అంటారు. అందుకే ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం పెరుగుతుంది, పేదరికం రానే రాదు. అందుకే చీపురుకు లక్ష్మీదేవికి డైరెక్ట్ సంబంధం ఉంది అని పెద్దలు చెబుతున్నారు. లక్ష్మీదేవి ఆగమనం జరగాలంటే రాత్రి సమయంలో ఒక చిన్న పరిహారం చెయ్యాలని పండితులు చెబుతున్నారు. అసలు ఏం చెయ్యాలి అంటే రాత్రి సమయంలో పడుకునే ముందు రెండు యాలకులను చీపురి కింద పెట్టండి. పెట్టే ముందు లక్ష్మీదేవి మా ఇంటికి రావాలని కోరుకోండి. అలా పెట్టి రాత్రంతా వదిలివేయండి. మరునాడు ఉదయం నిద్ర లేవగానే చీపురు కింద ఉంచిన ఆ రెండు యాలకులను తీసేసి డస్ట్బిన్లో పడేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. ఈ పరిహారాన్ని శుక్రవారం రోజు చెయ్యాలి. వరుసగా ఐదు లేదా పదకొండు లేదా ఇరవై ఒకటి శుక్రవారాలు ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి.
మీకున్న పేదరికం తొలగిపోయి ధనలాభం కలుగుతుంది అని స్వయంగా లక్ష్మీదేవి చెప్పింది. కనుక మీరు కూడా చీపురుతో ఈ చిన్న పరిహారం చేసి మీకున్న కష్టాలను తొలగించుకోండి. అలాగే చాలామందికి తెలియక చీపురుతో చేసే అతిపెద్ద తప్పు ఏమిటంటే, చీపురుతో పిల్లలను కొడితే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. చీపురుతో పిల్లల్నే కాదు, ఆవులను కుక్కలను కూడా కొట్టకూడదు. చీపురుతో ఏ జీవిని కూడా కొట్టకూడదు, చంపకూడదు అని పండితులు చెబుతున్నారు. ఇంట్లోకి ఏవైనా పురుగులు కీటకాలు వచ్చినప్పుడు వాటిని చంపడానికి చీపురుని అస్సలు ఉపయోగించకూడదు. ఎందుకంటే ఇల్లును శుభ్రం చేసే చీపురుతో పురుగులను కీటకాలను చంపితే వాటి రక్తం లేదా వాటికి ఉన్న క్రిములు చీపురుకు అంటుకుంటాయి. వాటిని చంపిన చీపురుతో మీరు ఇల్లు ఊడిస్తే ఆ ఇల్లు బ్యాక్టీరియాతో నిండిపోతుంది. దీనివల్ల మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి చీపురుతో ఏ కీటకాలను చంపకండి. అలాగే పిల్లలను ఆవులను కూడా కొట్టకండి. కుక్కల్ని కూడా చీపురుతో కొట్టకండి. పిల్లల్లో దేవుడు ఉంటాడని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే ఆవులో లక్ష్మీదేవితో పాటు ముక్కోటి దేవతలు కొలువు తీరి ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. మరి పిల్లలను ఆవులను చీపురుతో కొడితే వారిని మనం అవమానించిన వారము అవుతాము. కాబట్టి చీపురుతో పొర్రపాటున కూడా ఈ పనులను అస్సలు చెయ్యకండి. అలాగే ఇల్లు శుభ్రం చేసిన తర్వాత చీపురును నుంచో పెట్టకుండా పడుకోబెడితే ఇంకా మంచిది అని పండితులు చెబుతున్నారు. నైరుతి మరియు వాయువ్యం మూలలోనే చీపురుని ఉంచుకోవాలి. ఇలా చీపురును ఇంట్లో ఈ దిక్కులో ఉంచితే తప్పకుండా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. అలాగే చీపురు కొనే విషయంలో కూడా కొన్ని నియమాలు పాటించాలని శాస్త్రం తెలిసిన పండితులు చెబుతున్నారు. కొన్ని వారాలలో కొన్ని తిథులలో చీపురును అస్సలు కొనకూడదు అని పండితులు చెబుతున్నారు. మరి ఆ తిథులు ఆ వారాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మంగళవారం, శుక్రవారం మహాలయ పక్షం అంటే భాద్రపద మాసంలో పౌర్ణమి నుంచి అమావాస్య రోజుల్లో చీపురు కొనుగోలు చెయ్యకూడదు. గ్రహానికి ముందు రోజు, గ్రహణం రోజు, గ్రహణం తర్వాత రోజు చీపురుని కొనకూడదు. పండుగ రోజుల్లో ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు హస్త, శ్రవణ, రోహిణి, పుష్యమి, ఉత్తరాభాద్ర, అనురాధ ఈ నక్షత్రాలు వచ్చిన రోజుల్లోనూ చీపురు కొనకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు.
ఇంట్లో పాడైపోయిన చీపురిని సోమవారము, బుధవారము, గురువారము, ఆదివారము మాత్రమే బయట పడేయాలి. ఎవరైనా మరణించినప్పుడు ఆ భౌతికాయం పెట్టిన చోట శుభ్రం చేసేందుకు ఉపయోగించిన చీపురిని తర్వాత పడేయాలి. బిడ్డ పుట్టినప్పుడు పురిటి స్నానం తర్వాత రోజు నుంచి ఆ ఇంట్లో అప్పటి వరకు ఉపయోగించిన చీపురిని కూడా మళ్ళీ వాడకూడదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అలాగే ఇంటి లోపల బయట ఒకే చీపురిని అస్సలు వాడకూడదు. పూజ గదిలో చీపురు కన్నా ఏదైనా శుభ్రమైన వస్త్రంతో తుడవడం చాలా మంచిది. సంధ్యా సమయానికి ముందుగానే అంటే సాయంత్రం ఐదున్నర లోపే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం చీపురును ఎట్టి పరిస్థితుల్లో కూడా బహిరంగ ప్రదేశాల్లో ఉంచకూడదు. ఏదైనా మూల ప్రదేశాలలో మాత్రమే పడుకోబెట్టాలి. అలాగే శుభకార్యాలు జరిగే సమయంలో చీపురును వాడకూడదు. అలాగే ఇంటిని ఈశాన్యం నుంచి నైరుతి మూలకు శుభ్రం చేసి చెత్తను బయట డబ్బాలో వేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో చీపురును ఉంచకండి. ఎందుకంటే వంటగదిలో మనం ఎల్లప్పుడూ ఆహారాన్ని తయారు చేసుకుంటూ ఉంటాం. మీరు మర్చిపోయి కిచెన్లో చీపురును ఉంచితే మీకు ఆహారం దొరకటం ఇబ్బందిగా మారుతుంది. ఇంటిని శుభ్రం చేసే ఏ వస్తువులను కూడా వంటగదిలో అస్సలు ఉంచకూడదు. చీపురు విషయంలో మీరు ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. లేకపోతే మీరు ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మరి మీరు కూడా చీపురు విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది అష్టైశ్వర్యాలను, సిరి సంపదలను మీ సొంతం చేసుకొని ఆనందంగా హాయిగా జీవించండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ video ని లైక్ చేసి తర్వాత video ని చూడండి.